అంటున్నారు, అంతకంటే ముందే పూర్తి కావాలి. 27 జూలై అన్నారు, దానికంటే ముందే కంప్లీట్ చేయమంటున్నాం. పైలట్ ఛానల్ పనులు కూడా 27 మే అన్నారు, ముందుగానే చేయమంటున్నాం. ఎడమ కాలువ కనెక్టివిటీస్ పరిధిలో హెడ్ రెగ్యులేటర్ పనులు డిసెంబర్ 1 ప్రారంభమైనాయి. ఇది 2027 ఫిబ్రవరికి పూర్తి చేస్తూ ఉంటున్నారు. ఎంట్రీ ఎగ్జిట్ ఛానల్ పనులు 26 ఏప్రిల్ లోపల పూర్తి చేయాలని, ఇరిగేషన్ టన్నల్ పనులను 27 ఫిబ్రవరి లోపల పూర్తి చేయాలని, కుడి కనెక్టివిటీస్ పరిధిలో ట్విన్ టన్నల్స్ ఉన్నాయి, ఇవన్నీ డిసెంబర్ 1 మొదలవుతాయి, 26 లోపల పూర్తి చేయాలని, బండ్ 1, 2 పనులు కూడా మే 25 పూర్తి చేయాలని, మొత్తం భూసేకరణ కూడా 16,440 ఎకరాలు చేయాలి. ఈ పనులన్నీ ఏప్రిల్ 25కు పూర్తి చేయమంటున్నాం. ఇది వార్ ఫుటింగ్లో చేయాల్సిన అవసరం ఉంది. R&R కూడా 2026కి పూర్తి చేసే విధంగా కార్యక్రమం పెట్టుకున్నాం. ఇవన్నీ క్లియర్ కట్గా మీకు అందరికీ టైము, డేట్స్ అవన్నీ కూడా ఫైనలైజ్ చేశాం. ఇదే ఇన్ఫర్మేషన్ ఈరోజు పీపీఏ కూడా ఇక్కడే ఉన్నారు, వారికి కూడా సబ్మిట్ చేస్తున్నాం. వారితో కూడా కలిసి కేంద్ర ప్రభుత్వానికి కూడా మంత్రి, సెక్రటరీ వీళ్ళు వెళ్ళి వాళ్ళతో కూడా మాట్లాడి ఇవన్నీ హ్యాండ్ ఓవర్ వాళ్ళు కూడా చెప్తారు, డిస్కస్ చేస్తారు. వాళ్ళు ఇచ్చే సజెషన్స్ ఉంటే experts committee, CWC and PPA అందరూ కూర్చొని మాట్లాడుకొని ఇంకా ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే వాళ్ళు ఏదైనా సజెషన్స్ తీసుకుంటాం. ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితిలో 2026 అక్టోబర్ ఆ ప్రాంతానికి పూర్తి చేయాలని టార్గెట్, అంతే కదా? ఏంటి సార్? 2026, 26, 2026
కొంత 26కి ఇచ్చారు, కొంత 27కి వచ్చారు. మీరు అడిగింది 26కి వచ్చారు.
కాబట్టి అప్పటికి పూర్తి చేయాలనేది ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఏంటి రమణారెడ్డి గారు?
అంతే అండి, 100%. మీరు ఆదేశం ఇచ్చారు, ఇంక తూచా తప్పకుండా పాటిస్తారు.
దానికి మైన్యూట్ డీటెయిల్స్ కూడా వర్కౌట్ చేయమన్నా. నేను చెప్పింది బ్రాడ్ మైల్ స్టోన్స్. దీనికి డీటెయిల్డ్గా కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ తయారు చేయాలి. ఏ డేటుకు ఏ పని ఎంతవరకు అవుతుంది, దానికి ఫ్లో చార్ట్ కూడా స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ తయారు చేయాలి. ఈ క్లారిటీ ఎగ్జిక్యూట్ చేసే ఇంజనీర్లకి అటు సిడబ్ల్యూసి, ఇటు PPA, Government of India, Government of Andhra Pradesh and experts కమిటీకి కూడా క్లారిటీ ఉండాలి. దీంట్లో ఏమాత్రం కూడా కాంప్రమైజ్ లేదు. ఏదైనా కానీ క్లియరెన్సెస్ కావాలంటే ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోవాలి. ఈవెన్ వన్ డే కూడా డిలే కాకుండా. ఈరోజు ఇక్కడ 902 హిల్ ఉంది. ఆ హిల్లో నుంచి మెటీరియల్ అంతా తీసుకురావాలి. ఇప్పటి నుంచే ఆపరేషన్ స్టార్ట్ కావాలి. అది లాస్ట్లో చెప్తే కాదనమాట. వన్ ఇయర్ అన్న పడుతున్నారు, అది కూడా చెప్పాను నేను. దానికి కూడా ఏమేమి అనుమతులు ఇవ్వాలి అవన్నీ ఇవ్వాలి. ఆ స్పెసిఫికేషన్స్, క్వాలిటీ అవన్నీ చూసుకుంటారు. చూసుకొని వర్క్ అంతా కూడా స్టార్ట్ కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం మాట్లాడేది మనకిచ్చిన డబ్బులు కూడా 41.15 ఇచ్చారు, ఈ 12,000 కోట్లు. ఫేజ్ 2 కూడా ఎస్టిమేట్స్ అన్ని తయారు చేసి will write letter from government to Government of India, దాన్ని కూడా స్టార్ట్ చేయమని. ల్యాండ్ ఎక్విజిషన్, R&R అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి. అది కూడా తొందరలోనే లెటర్స్ రాస్తాం, అవి కూడా టేకప్ చేస్తాం. ఇది టేకప్ చేసిన తర్వాత మొత్తం ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయడం, ఆన్ వార్ ఫుటింగ్ మీద చేయడం, అదే సమయంలో నదుల అనుసంధానానికి అవకాశం ఉండే పనులను కూడా వర్కౌట్ చేసుకోవడం, అది నెక్స్ట్ ఫేజ్. వేరే రాష్ట్రాలతో ఉండే డిస్ప్యూట్స్ కూడా ఉన్నాయి. అటు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఈ రెండు ఉన్నాయి. సుప్రీంకోర్టులో కూడా ఒక రిట్ ఒకటి ఉంది, దాన్ని కూడా టేకప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా వర్కౌట్ చేసి 41.25కి కానీ 45.72కి కానీ ఏమేమి అనుమతులు కావాలనో, ఎలాంటి అడ్డంకులు ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయడానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి we are moving forward. నేను ఎన్నోసార్లు
పనిచేయడం మానేసి
అలసిపోయినట్టుంది.
పవర్ పోయింది,
పవర్ పోయిందా?
దానికి పవర్ పోయిందండి, మొత్తం పవర్ పోయింది, మైక్
మైక్రోవేవ్ పోయిందా? ఇది ప్రాజెక్ట్ ఆల్ డీటెయిల్స్ మీకు ఇస్తాం, దానిపైన మీకు ఒక ఐడియా ఉంటుంది. ఓసారి నిన్న కూడా మాట అన్నాను, ఒకప్పుడు త్యాగాలు చేసిన వారిని రాష్ట్రం కోసం మంచి చేసిన వాళ్ళు గుర్తుపెట్టుకుంటాం, చెడు చేసిన కూడా గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మంచి కొనసాగే పరిస్థితి వస్తుంది. చెడును మర్చిపోతే ఇంకా మంచికి విలువే కాదు, మంచి జరగదు.
రాక్షసుల పేర్లు అందరూ పాపులర్.
రాక్షసులందరూ పాపం.
డెఫినెట్గా పాపులర్గా ఉంటారు. ఎప్పుడు కూడా సినిమాలో హీరో విలన్ రెండు ఉంటాయి కదా.
చెడు చిన్నవే, చిన్న నాశనం అది.
నాశనం, వినాశనం, విధ్వంసం. I can say విధ్వంసం. చాలా ఒకసారి బాధ వేస్తుంది, ఆవేదన ఇస్తుంది, కోపం వస్తుంది. ప్రజాస్వామ్యంలో ఒకసారి హెల్ప్లెస్ అవుతాం. సేమ్ థింగ్ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయి ఉంటే 2021కి ప్రాజెక్ట్ పూర్తి అయిపోయేది. 2021కి అయిపోయిండేది. 2020-21 పూర్తి అయి ఉంటే ఈరోజు రాష్ట్రం ఎంత బెనిఫిట్స్ వచ్చేటో ఒకసారి చూసుకోవాలి. పట్టిసీమ ప్రాజెక్టు తీసకపోతే దాన్ని ఎగతాళి చేశారు. ఎందుకు కట్టారన్నారు, ఎక్కడ స్టోరేజ్ ఉందన్నారు. ఆ పట్టిసీమ లేకపోతే కృష్ణా డెల్టా ఎడారి అయిపోయేది. అలాంటివన్నీ విన్యాసాలు చేశారు. ఇప్పుడు 10 ఏళ్లుగా పట్టిసీమ శ్రీరామ రక్ష అయిపోయింది. ఆ ప్రాజెక్ట్ లేకపోతే ఎంత ఇబ్బంది పడేవాళ్ళం, అన్ని ఇబ్బందులు పడేవాళ్ళం. అంటే ఒక వ్యక్తి యొక్క అజ్ఞానానికి, మూర్ఖత్వానికి, లేకుంటే రాక్షసత్వానికి నిదర్శనం ఇచ్చారు. ఇవన్నీ బాధేస్తుంది చెప్పాలంటే, కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది, సభ్యత అడ్డం వస్తూ ఉంది. మామూలుగా కాదు. నాకు తెలిసి ఈ ప్రాజెక్ట్ కోసం ఎంత కష్టపడ్డాను నేను. పండగ పూట నేను పోతూ పోతూ అమెరికాకు పోవాలంటే నేను నాగపూర్కి వెళ్ళాను మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ నమూనా కూడా పెడితే అవన్నీ ఇక్కడ పాట్నా అనుకుంటా, ఇది పూణే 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 నాగపూర్లో మంత్రి దగ్గరికి పోయాను.
నాకు
పూణేలో నమూనా పెడితే నమూనాను చూసి అవన్నీ కూడా ఎట్లా చేయాలని అవన్నీ ఆలోచించుకో మళ్ళా వచ్చాను. ఒకసారి అరుణ్ జైట్లీ ఉండేవాడు. మేము ల్యాండ్ అక్విజిషన్ మేము ఎట్లా ఇస్తామంటే ప్రాజెక్ట్ అంటే ఏంటా అని చెప్పి నువ్వు సుప్రీంకోర్టు లాయర్వి ఇట్లా ఆర్గ్యూ చేసి ఎట్లా అన్ని మొత్తం రాత్రంతా వీళ్ళందరినీ పెట్టి రాత్రంతా ప్రిపేర్ చేసి ఆర్గ్యుమెంట్స్ తయారు చేసకపోతే గడ్కరీ ఇద్దరు కలిసి అరుణ్ జైట్లీ మీరు చెప్పింది కరెక్టే అని ఒప్పుకున్నారు. అంటే ఎంత పట్టుదలగా ఆ ప్రాజెక్ట్ని తీసుకొచ్చామంటే ఆ రోజు దాన్ని కూడా ఎగతాళి చేశారు. నేను ప్రధానమంత్రికి ఇచ్చినప్పుడు ప్రధానమంత్రి నీతి ఆయోగ్కి రెఫర్ చేశారు. వాళ్ళకి రెఫర్ చేసినప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వంలో ఉండే ప్రాజెక్టులన్నీ 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఏ ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే వాళ్ళకి అవసరం కాబట్టి డెడికేటెడ్ టు ఆంధ్రప్రదేశ్ కాబట్టి వాళ్ళు వార్ ఫుటింగ్ మీద చేస్తారు, శ్రద్ధ పెడతారు, మీరు వాళ్ళకి ఇస్తే బెటర్ అని రికమెండ్ చేశారు. పన్గారియా ఇప్పుడు 16th finance commission chairman. ఆయన రికమెండ్ చేస్తే కేంద్రం నాకు ఇస్తే నేను తీసుకున్నానని చెప్పి నన్ను విమర్శించే పరిస్థితికి వచ్చారు.
అంటే ఓసారి డెస్టినీ మళ్ళీ ఆ ప్రాజెక్ట్ని నాశనం చేసిన ప్రాజెక్ట్ని మళ్ళీ గాడిన పెట్టడమే కాకుండా పూర్తి చేసే బాధ్యత కూడా మళ్ళా మాకు భగవంతుడు ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. ఒక బాధ్యత, ఇది ప్రివిలేజ్ కాదు. బాధ, ఆవేదన ఉంది. ఒక ట్యాక్స్ పేయర్స్ మనీ ఈ విధంగా దుర్వినియోగం చేయడం ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కానీ దురదృష్టం మన ప్రజాస్వామ్యంలో మాత్రం పనిష్మెంట్ లేదు.
సార్, అంటే విలువైన 5 ఏళ్ల పాటు విలువైన సీజన్లన్నీ కోల్పోయాం పరిశ్రమకి. అలాగే అదనంగా కూడా భారం పడింది. మొత్తంగా ఎంత నష్టం జరిగి ఉంటుందని మీరు అంచనా వేస్తున్నారు?
నేను మెషరబుల్ మాత్రం 2,400 కోట్లు, కాస్ట్ ఎక్స్లవేషన్ ఇంకొక 2-3 వేల కోట్లు, తర్వాత ఇక్కడ పవర్ ప్రాజెక్టు అదొక 2-3 వేల కోట్లు, ఒక 10-15 వేల కోట్ల రూపాయలు మినిమం ఉంటుంది.
40 40 నష్టం 40,000 50 లక్షలు.
మళ్ళీ ఆ బెనిఫిట్ వచ్చుంటే అది ఇమ్మెషరబుల్. ఈ నీళ్లు తీసిపోయి పంటలు పండుంటే పంటల్లో వచ్చే ఆదాయం అదనం.
40.
ఖర్చు పెట్టింది ఎవరు?
అది ఒకసారి జిఎస్టిపి పెరిగిన తర్వాత ఆ జిఎస్టిపి పైన మళ్ళీ ఆదాయం వస్తుంది, అది వెల్త్ వస్తుంది, డబ్బులు వస్తాయి. ఇది it is a ఒక మూమెంట్ అన్నట్టు, ఒక స్పైరల్ మారిగా అన్నీ నాశనం అయిపోయాయి.
ఈ 2020 6.
ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ నగరం తెలంగాణకు వెళ్తుంది కాబట్టి హైదరాబాద్ అనేది రెవెన్యూ జనరేషన్ సిటీ కాబట్టి ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ జనరేషన్ చేసుకోవడానికి అవకాశాలు లేవు కాబట్టి అమరావతి పోలవరాన్ని కేంద్రం డబ్బులు ఇస్తానని పెట్టారు. అదే కానీ ఆ రోజు కానీ పూర్తయి ఉంటే ఈరోజు మనం అమరావతి, పోలవరం, అమరావతి రెండు కూడా టైంలో అయి ఉంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కుడి ఎడమగా ముందుకు పోయేవాళ్ళం. ఈరోజు ఎక్కడో వే బిలోకి వెళ్ళిపోయాం. ఈ 5 ఏళ్ళలో అధః పాతాళానికి వెళ్ళిపోయాం మనం. మీరు గుర్తుపెట్టుకోవాలి. హైదరాబాద్లో వచ్చే ఆదాయం వల్ల వాళ్ళు బెటర్గా దేశంలో number 1 per capita income Telangana ఈరోజు. అదే ఆ రోజు నేను చేసినటువంటి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేసాం. ఆటో పైలట్లు వెళ్తా ఉంది, ఎవరు వచ్చినా కూడా జరిగిపోతూ ఉంది, ముందుకు పోయే పరిస్థితికి వచ్చింది. కనీసం ఈ రెంటి పైన శ్రద్ధ పెట్టి ఈ రెండు చేస్తే మళ్ళా రాష్ట్రం ఘాట్లో పడుతుందని చెప్పి రాత్రి మొగుళ్ళు కష్టపడితే రెండు రాష్ట్రానికి ఉండే రెండు కళ్ళు పొడి చేసి అంధకారాన్ని సృష్టించే పరిస్థితికి వచ్చారు. బాధ, ఆవేదన, ఓసారి ఎందుకంటే అందరికంటే ఎక్కువ నేనే బాధపడుతాను. ఎందుకంటే ఇన్నిసార్లు ఎవరు వచ్చుండ్రు. దేశ చరిత్రలో 28 సార్లు ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చి ఇప్పుడు మీరు తిరుగుతూ ఉంటే మా ఇంజనీర్లు చెప్పేదని నాకు అన్నీ తెలుసు. అవన్నీ ఎక్కడ కాఫర్ డ్యామ్ అప్పర్ వస్తుంది, ఎక్కడ డౌన్ వస్తుంది, డయాఫామ్ వాల్ ఎక్కడ వస్తుంది, గ్యాప్ 1 ఎక్కడుంది, గ్యాప్ 2 ఎక్కడుంది, గేట్లు ఏంటి, ఎవ్రీథింగ్ హిస్టరీ.
సార్, గైడ్ బండు కుంగిపోయింది సీపేజీ వల్ల కాపర్ డ్యామ్స్ ఇబ్బంది పడ్డాయి. దానికి సంబంధించి ఎవరినైనా ఫిక్స్ చేసి యాక్షన్ తీసుకునే ఆలోచన అంటే తప్పు చేసిన వాడి మీద యాక్షన్.
అంటే ఇప్పుడు చేసింది పాలిటీషియన్స్, కడవాళ్ళు నిమిత్త మాత్రులు. That is the beauty of democracy. ప్రజలు పనిష్ చేశారు, కానీ నష్టపోయింది మాత్రం నష్టపోయాం. జరిగిన నష్టాన్ని, జరిగిన విధ్వంసాన్ని తిరిగి రికవర్ చేయలేము. కానీ పనిష్ చేశారు, అందుకే 11 సీట్లు ఇచ్చారు.
11.
11 సీట్లు ఇచ్చారు. అంటే that is అది ఆ 11 సీట్లు కూడా డిజర్వింగ్గా కాదా అది వేరే విషయం. I'm not debating that today. I don't want to make it political. ఇది ఒక కేస్ స్టడీ. భారతదేశ చరిత్రలో ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేసినా కూడా బుకాయించే పరిస్థితికి ఉన్నారంటే this is the case study. కావాలని ఇష్టానుసారంగా డయాఫామ్ వాలంటే తెలియని వాడు కూడా మాట్లాడడం, ఏదంటే అది వాగడం. అంటే ఒకసారి మీరు చూస్తున్నారు, 6 నెలల నుంచి బూతులు లేవు ఈ రాష్ట్రంలో. అంత మునుపు ఎవ్రీ డే భయంకరంగా విమర్శించుకుంటే తప్పులేదు. పాలసీల మీద విమర్శించాలి, రాజకీయం మీద విమర్శించాలి, ఇష్యూస్ పైన విమర్శించాలి. ఇష్టానుసారంగా మాట్లాడడం, ఏదంటే అది మాట్లాడడం. ఇంకా కూడా మాట్లాడుతున్నారు అక్కడక్కడ. ఆ బూతులు అయితే కట్ అయినాయి కానీ ఇంకా ఉంటాయి. సోషల్ మీడియా కూడా ఇష్టానుసారంగా పెట్టి ఎక్కడో అమెరికాలో పెడతారంట, ఆస్ట్రేలియాలో పెడతారంట, అక్కడ పెట్టేసి తప్పించుకోవచ్చంట, మనం పట్టుకురాలేమని. ఇలాంటి తప్పుడు విధానాలు అనేటివి చాలా బాధేస్తుంది. I don't want to go all these things today.
Polavaram height మీద కూడా కొంత కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం జరిగింది.
ఏది
రైట్.
హైట్కి సంబంధించి
పోలవరం హైట్స్
నేను అందుకని చెప్పాను, నేను ఒప్పుకోవడం కదా.
41.15 మీరు ఒప్పుకున్నారు. అట్లాంటి ప్రయత్నం జరిగింది సార్.
నువ్వు ఎవరు రాసింది లెటర్, ఎవరు రాశారు? బుద్ధి జ్ఞానం ఉండాలా మాట్లాడాలంటే. ఏదన్నా మాట్లాడితే చెల్లుబాటు అయిపోతే నోటుకొచ్చేట్టు మాట్లాడడం అనేది తప్పు. ఎవరు ఒప్పుకున్నారు? నువ్వు ఒప్పుకున్నావు. కానీ అది మళ్ళీ రివైజ్ చేయాలి, టైం పడుతుంది కాబట్టి ముందు పనులు కంప్లీట్ చేస్తూనే 45.75కి ప్రయత్నాలు చేస్తున్నాం. మళ్ళీ ఫైట్ చేసి తెచ్చుకుంటారు. అది క్లియర్గా బైఫర్కేషన్ యాక్ట్లో ఉండే ప్రాజెక్ట్ ఇది.
దానికి 45.75 ఉంది. దానికి ఒకసారి పెట్టిన తర్వాత Government of India administrative sanction ఇచ్చారు. ఇచ్చిన దాన్ని తగ్గించాడు ఇతను లెటర్ పెట్టి
41 చేశారు.
41 చేశాడు. సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నాడు. అంటే ఏదంటే అది, అంటే మనం ఏది మాట్లాడినా కొంతమంది అని వింటారు అని మాట్లాడితే తప్పది. అంటే రాజకీయాలకు విలువలు పోయినాయి అనుకోండి, అది వేరే విషయం. ఇంటి వచ్చి రాజకీయాల్లో విలువలు పోయినాయి. ఒకప్పుడు వాస్తవానికి విరుద్ధంగా మాట్లాడాలంటే భయపడేవాళ్ళం, క్రెడిబిలిటీ గ్యాప్ వస్తుందని. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. I have seen this type of politics. Even ఒక స్మాల్ టెక్నికల్ ప్రాబ్లంలో కూడా ఒకసారి చెప్పి అది కరెక్ట్ కాదనుకుంటే మళ్ళా సారీలు చెప్పిన రోజులు ఉన్నాయి, విత్డ్రా చేసుకున్న రోజులు ఉన్నాయి, క్షమాపణ చెప్పిన రోజులు ఉన్నాయి. అది ఉందా తన రాజకీయాల్లో.
Sir, 76% sir.
Sir, Polavaram is having so many deadlines.
Mike
Mike తీసుకోండి.
Sir, Polavaram is having so many deadlines, and now you have fixed a new deadline. How far it is realistic?
no,
And secondly, how the AP government will meet the cost escalation?
నేను ఇచ్చిన డెడ్ లైన్స్ అన్నీ కంప్లీట్ చేశాను. ఓసారి డెస్టినీ డెడ్ లైన్స్ మారుస్తుంది, కొంతమంది వ్యక్తులు డెడ్ లైన్స్ మారుస్తారు. ప్రీవియస్ గవర్నమెంట్ డెడ్ లైన్స్ అన్ని ఇచ్చి మార్చుకుంటూ వచ్చారు. మొత్తం విధ్వంసానికి గురి చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఆ రోజు చెప్పింది కూడా 2021కి పూర్తవుతుందని, అందుకే 72% పూర్తి చేశాం, పరిగెత్తించాం ప్రాజెక్ట్ని. కాబట్టి ఈరోజు ఎవ్రీ వీక్ మీ అందరికీ సమాధానం చెప్పేవాడిని నేను. ఏదో వచ్చినా హైదరాబాద్లో అయినా ప్రెస్ రిలీజ్ ఉండేది. దేనికి? ప్రాధాన్యత క్రమంలో. 5 ఏళ్ళు ఎప్పుడన్నా విన్నారా ఈ ప్రాజెక్ట్ గురించి? మళ్ళీ ఎవరన్నా ఈ ఏరియాకు వచ్చారా? పోనీ నాలాంటి వాడు రాలేకపోయి అక్కడ ధర్నా చేశాను, జ్ఞాపకం ఉందా? 144 పెడితే అక్కడ కూర్చొని పోలో
ఏంటి అడ్డం కట్టేశారు?
గేట్ దగ్గర.
ఆ టౌన్లో కూర్చొని అడ్డం కడితే ఏంటయ్యా రహస్యం అంటే రానియకుండా చేసి అక్కడ కూర్చొని కిందన కూర్చొని ధర్నా చేసి ప్రొటెస్ట్ చేసి మళ్ళా ఆ రోజు అడ్మినిస్ట్రేషన్ నాతో మీరు పర్మిషన్ తీసుకోలేదు, మీరు మళ్ళీ ఒకసారి రండి ఇస్తామని మళ్ళీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అంతలేక ఎలక్షన్స్ కూడా వచ్చాయి. అంటే ఇప్పుడు అందరూ రమ్మంటున్నాం, వచ్చి చూడమంటున్నాం. It is a public property, ప్రజల కోసం చేసే ప్రాజెక్ట్ ఇది. సొంతంగా దాచిపెట్టుకోవడానికి ఏమీ లేదు దీంట్లో. రేపటి నుంచి రెగ్యులేట్ చేస్తాం, మనుషులు పెడతాం, రమ్మంటాం, రాష్ట్రం మొత్తం చూడాలి, విట్నెస్ చేయాలి. ఇది రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం చేసే ప్రాజెక్ట్ ఇది. ఇలాంటి ప్రాజెక్ట్ వాళ్ళ జీవితంలో కూడా చూడలేరు ఎవరు. మళ్ళీ ఈ సమయంలో ఇప్పుడు నేను అక్కడ వస్తా అంటే మా పీతాంత అన్నాను, పీతాంత గారు మీరు కారులో బస్సులో కూర్చోవాలి అంటే సార్ మేము కూడా చూడాలి కదా అన్నాడు. That is the interest.
Public కూడా అడుగుతున్నారు సార్.
పబ్లిక్ కూడా ఏంటంటే ఇది వాళ్ళకందరికి కూడా ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి, రాయలసీమకు నీళ్ళు వస్తాయంటే ఎక్కడి నుంచి వస్తాయని ఆలోచించే పరిస్థితికి వచ్చా.
ఈ నీరు అనేది చాలా సున్నితమైన విషయం. యుద్ధాలు జరుగుతున్నాయి రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య, జిల్లాల మధ్య, గ్రామాల మధ్య యుద్ధాలు జరిగే పరిస్థితి ఉంది.
Sir, Polavaram project R&R package సంబంధించి ఇప్పుడు 45.72 మీటర్స్ హైట్లో నిర్మిస్తున్నారు. దానికి సంబంధించి సబ్మెర్జెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. R&R package కింద చాలా ఫండ్స్ అవసరం అవుతాయి. ఇప్పటివరకు సెంట్రల్ నుంచి ఎటువంటి క్లియర్ కట్ హామీ మనకు రాలేదు.
నేను 12,150 కోట్లు ఏదైతే ఇచ్చారో ఈ ప్రాజెక్టులో 41.25 వరకు ఇది ఇచ్చారు.
1
మిగిలినంతా కూడా ఇది ఫేజ్ 1 అని ఈయన ఇచ్చిన లెటర్ని బేస్ చేసుకొని ఫేజ్ 1 పెట్టారు. ఆ తర్వాత వచ్చేది ఇవ్వాలి. That is what you have to work it out.
అది సెకండ్ ఫేజ్ సంబంధించి R&R package sir కంప్లీట్గా అప్పుడు అవుతుందంటారా?
41.25కి
1 5
ఓకే, 1 phase.
15కి 42.15 మిగిలింది 45.75కి మిగిలింది.
Second phase అది ఎప్పటిలోగా మనకి ఒక ఎస్టిమేషన్ ఏమన్నా
మనం రాయాలి కదా, మాట్లాడాలి కదా వాళ్ళతో.
అదే
ఇప్పుడు నేనేమంటానంటే it is a national project, why you are all having doubts on that? మనం దాన్ని ప్రయత్నం చేసుకుంటే ప్రతి ఒక్కరు రాజకీయం చేయాలా? రాజకీయం చేసి ఇచ్చేవాళ్ళని కూడా చెడగొట్టాలా? ఎందుకు ఆలోచన మీకు? మీకు కానీ రాజకీయ నాయకులు రాజకీయ లబ్ధి కావాలి. ఇస్తావా లేదా, తెస్తావా లేదా? 5 ఏళ్ళు ఎవడు మాట్లాడాలా? మీరందరూ 5 ఏళ్ళు భయం మీకు, మాట్లాడితే కేసు.
ఇందాకే చెప్పే సార్ అది.
అక్కడి నుంచి భయపడి ఎవరు మాట్లాడాలంటే గజగజలాడేవాళ్ళు.
అప్పుడు కొంత అవేర్నెస్ సార్ అక్కడ ఆ రోజు.
మేము కాదు కాదు మేము చెప్పినా రాయాలంటే భయపడేవాళ్ళు.
2019 వరకు అసలు ఫేజ్ 1 ఫేజ్ 2 లేదండి అసలు.
అదే
మీరు 55,000 కోట్లకు ఆమోదం కూడా తెప్పించుకున్నారు సార్.
అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అయింది, టెక్నికల్ అయింది,
55,000 కోట్లు,
డిఎస్సి అప్రూవల్ కూడా వచ్చింది సార్.
సార్, ఇది
డిఎస్సి అప్రూవల్ కూడా వచ్చింది.
అదే
50,000 కోట్లు డిఎస్సి అప్రూవల్ కూడా వచ్చింది.
55,000 కోట్లకు వచ్చింది. అసలు ఫేజ్ 1 ఫేజ్ 2 చూడలేదు అసలు.
వచ్చింది, అన్నీ అయిపోయినాయి ఇప్పుడు.
సార్, ఈ ప్రాజెక్ట్ కాస్ట్ మొత్తం అప్పుడు ఓల్డ్ ఎస్ఎస్ఆర్ రేట్స్ మీద చేసినారు. ఈ మధ్యలో గ్యాప్ వల్ల రివైజ్డ్గా ఏమన్నా అంచనా పెరిగే అవకాశం ఉందా? అట్లాగే మీరు చెప్పినట్టు 76% పూర్తయింది, 24% ఏదైతే బ్యాలెన్స్ ఉందో ఇవి కంప్లీట్ ఈ సివిల్ వర్క్స్ మీరు చెప్పినవి అలాంగ్ విత్ R&R అన్నిటి కలిపి 24%.
అంటే ఇప్పుడు మీకు మెయిన్గా as on today we are spending money. ఆ 990 కోట్లు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్లో పెట్టారు. అది కూడా వారికి కూడా చెప్పే మొత్తం చేసాం. అందుకని మీరు చూస్తే అంత మునుపు టెండర్ పిలిచారు డయాఫామ్ వాళ్ళకి, ఆ రేట్లే తీసుకొని ఎక్స్పాండ్ చేశాను ఇప్పుడు. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా యాక్సెప్ట్ చేశారు, అందరం కలిసి ముందుకెళ్ళాం. ఇది వచ్చిన తర్వాత మీరు అన్నట్టు ఎక్స్కవేషన్ ఉంటే ఆ టెండర్ షెడ్యూల్లోనే అవన్నీ ఉంటాయి. దాన్ని ఇప్పుడే అది ఎన్ని ఒప్పుకున్నారా, ఒప్పించారా, మీరు ఏం చేశారు అంటే మనకి ఎట్లున్నాయంటే నువ్వు ఎందుకు ఇంకా లిటిగేషన్ పెట్టుకోలేదు అనే పరిస్థితులు ఉన్నారు తప్ప ప్రాజెక్ట్ పూర్తి చేయమని లేరు మీరు. Be clear. అంటే నేను పోయి ముందు మాకు డబ్బులు ఇస్తారని చెప్పడం మీరంటే నువ్వు పని చేయవే అంటున్నారు వాళ్ళు.
మీరు కూడా కొంచెం ఇంకా మీకు ఉంది, టైం పడుతుంది. ఆ హ్యాంగ్ ఓవర్ ఉంది, 6 నెలలు 5 ఏళ్ల హ్యాంగ్ ఓవర్. చేసేవాడిని చూస్తే ప్రతి ఒక్కరికి చులకన, బెదిరించేవాడిని చూస్తే ప్రతి ఒక్కరికి భయం. ఆ పరిస్థితిలో ఉంటారు మీరంతా.
సార్
సార్, ఈ మధ్య విదేశీ నిపుణులు వేశారు, కమిటీ వేశారు కదా సార్, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి డయాఫ్రమ్ వాళ్ళు నివేదిక ఇచ్చారు.
ఏది
విదేశీ నిపుణులతో కమిటీ వేశారు కదా డయాఫ్రమ్ వాళ్ళు రిపేరింగ్ ఎక్స్పర్ట్స్ కమిటీ, అట్లాగే ప్రాజెక్టుకి సంబంధించి.
ఎక్స్పర్ట్స్ అండి, ఇంటర్నేషనల్ experts. మొన్న మొన్న 3 రోజులు వర్క్షాప్ చేసాం.
వర్క్షాప్ చేసి అన్ని వర్కౌట్ చేశారు. వర్కౌట్ చేసి డేట్స్ ఇచ్చారు. డ్యామేజ్ గురించి పోలేదు, డేట్స్ అన్ని ఇచ్చారు. ఏం చేయాలి, ఫ్యూచర్కి ఏం చేయాలని ఇచ్చారు. Everybody is convinced democracy has to pay some price.
Sir, ప్రాజెక్ట్ని మీరు పూర్తి స్థాయిలో పరిశీలించారు కదా సార్. పూర్తి స్థాయిలో నీరు నిల్వ చేయడానికి ఎంత సమయం పడుతుంది? దాని మీద ఏమన్నా ఒక స్పష్టత ఏమైనా వచ్చిందా సార్?
స్పష్టత ప్రాజెక్ట్ని బట్టి ఏ ప్రాజెక్ట్ కూడా ఒకటేసారి నీళ్లు పెట్టరు. దానికి కూడా ఇయర్ బై ఇయర్ పెంచుకుంటూ వెళ్తారు సేఫ్టీ అన్నీ.
సేఫ్టీ.
ఎందుకంటే ఏ కొత్త ప్రాజెక్ట్ కట్టినా, చిన్న ఇది కూడా కట్టినా కూడా చిన్న చెరువు అయినా ఒకటేసారి పెట్టరు. ఒకసారి 30-35% పెట్టి 40, 50, 60 అట్లా ఒక 3-4 2-3 ఏళ్లలో ఫుల్ రిజర్వాయర్ తీసుకెళ్తారు సేఫ్టీ చూసుకొని. సేమ్ థింగ్ ఈ ప్రాజెక్టు కూడా మనం వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తం పూర్తి చేస్తే 180 TMC of water, 194 TMC of water మనం ఇంపౌండ్ చేసే అవకాశం ఉంటుంది.
సార్, ప్రాజెక్టు సంబంధించి ఈ 41.72 కానీ 45.75 కానీ ఈ మెర్జెన్సీ సబ్మెర్జెన్సీ మనం ఇచ్చిన లెక్కల కంటే కూడా చాలా ఎక్కువగా ఉంది. దాన్ని చేయాలన్నారు.
అది కరెక్ట్ కాదు. మనం ఇచ్చిన దానికంటే అంతే ఉందని అక్కడుండే రీజన్స్ వాళ్ళు అపోజ్ చేస్తున్నారు. అవన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలాసార్లు ఇది చేశారు. They are working అన్నట్టు. సబ్మర్జెన్స్ అవన్నీ ఇంట్రెస్ట్ రేట్ అంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూడాలి. ఈవెన్ బైఫర్కేషన్ యాక్ట్లో ఆల్ పర్మిషన్స్ కానీ క్లియరెన్సెస్ కానీ తీసుకురావాల్సింది government of India, not state government. Be clear. మీరు ఆ యాక్ట్ ఒకసారి నాలుగు సార్లు చదువుకోండి మీరు అందరూ, తర్వాత ఒక ఐడియా వస్తుంది. మీరు క్వశ్చన్స్ అడగడానికి తయారు వస్తారు తప్ప చదువుకుని రాకపోతారు. బాయ్.